హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు ఉగ్గు తయారీ విధానం గురించి మాట్లాడుకుందాము. ఇది 6 నెలల నుంచి సంవత్సరంలో పిల్లలకు వాడుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్లేట్లోకి కప్పున్నర బియ్యం తీసుకుంటున్నానండి. చూడండి, కప్పు పోసాను, ఇప్పుడు కప్పున్నర. ఆల్రెడీ ఒక కప్పు పోసాను కదండి, ఇప్పుడు హాఫ్ పోస్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. బియ్యం తీసుకున్నాను కదండి, ఇప్పుడు అరకప్పు వరకు ఎర్రపప్పు, అరకప్పు పచ్చెనపప్పు, అరకప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. ఇప్పుడు మినపగుళ్ళు ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం మినపప్పు తీసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు కొంచెం అదేవిధంగా పెసరపప్పు తీసుకుంటున్నానండి. అందులోనే పెసరపప్పు. ఇప్పుడు ఒక 15 బాదం పిక్కల దాకా తీసుకుందాము. బాదం పిక్కలండి, మీకు కావాల్సినన్ని జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం మిక్సింగ్ చేయాలండి, అన్ని కలుపుకోవాలండి. తర్వాత దీన్ని దాకలో వేసుకొని మొత్తం కలిసినాయా లేదా అని చూసుకొని, కలిసిన తర్వాత కొంచెం నీళ్ళు వాటర్ యాడ్ చేసేయాలండి. దీంట్లోకి వాటర్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసి నీట్గా చక్కగా మొత్తం అంతా కూడా శుభ్రంగా కడగాలి. అంటే నానబెట్టుకోవాలి కదండి, అందుకే మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, చక్కగా ఎలా కలుపుకోవాలి, కన్సిస్టెన్సీ మొత్తం కూడా. ఇలా అయితే ఎండలో ఆరబెట్టాలండి. ఒక క్లాత్ తీసుకొని దాని మీద మొత్తం ఆరబెట్టాలండి నీట్గా. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతుందో, బాగా ఎండిందనమాట. ఇలా ఎండబెట్టుకోవాలి. దీన్ని మొత్తాన్ని కూడా గిన్నెలో తీసేసుకుంటున్నానండి. ఇదిగో చూడండి, మొత్తం ఆరిపోయింది కదండి. ఇలా ఆరబెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం అనమాట. మిక్సీలో అయితే వేసుకుందామండి. మొత్తం మిక్సీ పట్టేసుకుందాం మనం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పడితే పిండి చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా ఎక్కువ వచ్చింది. నేను ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి నాకు ఎక్కువ వచ్చింది. అలాగే మీకు కావాల్సినంత తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉగ్గు ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ మీద గిన్నె పెట్టి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుందాం అనమాట.
దీంట్లోనే నేను కొంచెం బెల్లం ముక్క వేస్తున్నాను. ఎందుకంటే బెల్లం ముక్క వేయకోకుండా ఉత్తిగా చేసేస్తే ఏం టేస్ట్ ఏం రాదు కదండి. అలాగే పిల్లలు కూడా ఏం తినరు దీన్ని. అందుకే నేను బెల్లం ముక్కలు వేసాను అనమాట. దీన్ని కొంచెం మొత్తం కరిగేలాగా చూసుకుందాం. కరిగిన తర్వాత నేను 2 టేబుల్ పిండి తీసుకుంటున్నాను అనమాట. మీకు ఎంత కావాలనిపిస్తే అంత తీసుకోండి. నాకైతే 2 టేబుల్ స్పూన్ పిండి సరిపోతుంది. ఇలాగా తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండి వేయంగానే కొంచెం గడ్డలు కడుతుంది, గడ్డలు గడ్డలుగా ఉంటుంది. దీన్ని కలుపుకుంటూ ఉంటే ఇదిగో చూడండి ఇలా అయిపోతుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో? మొత్తం నీట్గా ఇలా చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేస్తే కొంచెం బలం కదా పిల్లలకి, అందుకే నెయ్యి కూడా యాడ్ చేశాను. చూసారు కదండి ఎలా వచ్చింది ఉగ్గు, నచ్చిందా మరి మీకు?
చూసారు కదండి ఉగ్గు తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ కొట్టండి. ఓకేనా? Bye bye.